Hi friends, welcome back to our channel Ahaadbhutaha. ఈరోజు మనం ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ చూద్దామండి. ఆ రెసిపీ మరేంటో కాదండి, అందరికీ ఎంతో ఇష్టమైన చికెన్ ఫ్రై. మన రాజమండ్రి వివేక్ బిర్యానీ అంటే తెలియని వారు ఎవ్వరూ లేరు. ఆ వివేక్ బిర్యానీలో వేసే చికెన్ ఫ్రై సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చికెన్ ఫ్రై బ్యాచిలర్స్ సైతం చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలి. తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one and half tablespoon కారం, one and half tablespoon salt, half tablespoon పసుపు, two tablespoons oil, one tablespoon chicken masala వేసుకుని ఈ మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని two to three tablespoons oil వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హోటల్లో అయితే చికెన్ని బాయిల్ చేసుకుని ఫ్రై చేస్తారు, కానీ ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత చికెన్ మిశ్రమం వీడియోలో చూపించే విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one and half tablespoon జీలకర్ర పొడి, టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకుని అందులో నాలుగు నిలువుగా చీల్చుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఫ్రై ఎంత బాగా వేగితే అంత రుచిగా ఉంటుందండి. వీడియోలో చూపించే విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ. చాలా సింపుల్గా ఉంది కదండి. ఈ చికెన్ ఫ్రై మీరు ఇంట్లో చేసుకునే బిర్యానీతో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.